హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు స్పెషల్ వచ్చి ఏంటంటే, ఏం చేస్తున్నా అంటే శనగపిండితోనైతే ఓమ బజ్జీలు చేస్తానండి. ఓమ ఆకు తినడం వల్ల చాలా మంచిది, మంచి డైజెషన్ కూడా అవుతుందండి. కొంతమందికి శనగపిండి పడదు కదా, మిర్చి కానీ ఇట్లా ఓమ బజ్జీలు కానీ తినాలనుకున్న వాళ్ళకైతే ఓమాకుతో తినడం వల్ల చాలా మంచిది. ఇంకనైతే ఎట్లా చేయాలి ఏందనేది నేను చెప్తా, నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఈ ఓమాకులు అయితే ఫస్ట్ కడిగి పెట్టుకుందాం ఫస్ట్, ఎందుకంటే వాటర్ ఉండద్దు కాబట్టి. ఈ ఓమాకులు అయితే మంచిగా ఫ్రెష్గా చేసుకోవాలండి. ఎందుకంటే మట్టి భూమిలోనే మా ఇంటి ముందు అయితే చెట్టు పెట్టినామండి. ఒక ఇట్లా కుండి దాంట్లో చెట్టు పెట్టిన నేను, ఎందుకంటే అప్పుడప్పుడు ఓమా బజ్జీలు వేసుకోవచ్చు అని పెట్టిన. ఇట్లా అయితే ఫ్రెష్గా కడుక్కోవాలి, ప్రతి ఒక్క ఆకునైతే క్లీన్ చేసుకోవాలి మట్టి లేకుండా. చేసుకున్నాకనైతే ఇంకా పిండి కలిపే ప్రాసెస్ చూద్దాం మరి. ఇంకా అయితే ఫ్రెష్గా కడిగేసిండండి, 4-5 సార్లు అయితే క్లీన్ చేసిన ఆకులని. చూడండి, ఇట్లా కడిగి పెట్టుకోవాలి. ఆకులు అయితే మంచిగా మందంగా ఉంటుంది. ఆకు ఫ్రెష్గా చేసుకుంటే ఏంటంటే ఉష్క లాంటిది మనకేమి ఉండదు. నేనైతే ఆ ఆకులకు సరిపడా కొంచెమే పిండి వేసుకుంటున్నా. అంటే మీరు ఎక్కువ ఓమాకులు తీసుకుంటే ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ కలుపుకోవచ్చు అండి. ఇంకా నేనైతే తక్కువ తీసుకున్నాను పిండి, ఎందుకంటే సరిపడినంత తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మాత్రం మనం సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. చూసిరా, ఈ పిండికి సరిపడినంత అయితే నేను సాల్ట్ వేసిన. మన కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు సాల్ట్ అనేది, కొంతమంది తక్కువ తింటారు. నేనైతే కొంచెం స్పైసీగా ఉండడానికి కారపొడి వేస్తున్నా. మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి ఒక 2 స్పూన్లు వేసిన నేను చిన్న స్పూన్తోని. ఇప్పుడు నెక్స్ట్ అయితే జీలకర్ర వేసుకోవాలండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇంకా మనం వంట సోడా తెలుసు కదా మీ అందరికైతే, ఇది వేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్ల మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇప్పుడైతే మనం నెక్స్ట్ ఈ పిండి అంతా మంచిగా కలుపుకుందాం. ఉండలు లేకుండా అయితే వాటర్ వేసి కలుపుకోవాలి. ఫస్ట్ అయితే ఉప్పు ఉన్న కారం పట్టాలి కాబట్టి పిండికి, ఇంకా మనం పిండిల్నే కలుపుకోవాలి, తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇంకా అయితే ఇప్పుడు వాటర్ వేసుకుందాం. మరి మనమైతే ఇక మట్టి కుండ అండి, ఇది రంజాన్ చిన్నది కొన్నా నేను. అందరూ ఫ్రిడ్జ్ కొనమని గొడవ చేస్తారు, కానీ నేను ఇది రంజాన్ కొనమని అయితే గొడవ చేసిన. ఎండాకాలం మొత్తం పోయినాక వర్షాకాలం వచ్చే టైంకి అయితే తెచ్చిండు మా ఆయన. ఇప్పుడైతే వాటర్ పోసి పిండి అయితే జారుడుగా కలుపుకోవాలి. బజ్జీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలండి. ఎక్కువ లూజ్ చేసినాం అనుకో మన ఓమాకు అనేది పిండి పట్టదు కాబట్టి ఇట్లయితే మంచిగా కలుపుకోవాలి. ఇది ప్యూర్ శనగపిండి అండి. ఇప్పుడు ఇందులో కొంచెం మనం క్రిస్పీగా ఉండాలంటే బియ్యం పిండి అయితే వేసుకోవాలి. నేనైతే కొంచెం బియ్యం పిండి వేస్తానండి, చూపిస్తా మరి మీకు. ఇప్పుడైతే మనం నేనైతే కొంచెం వేస్తున్నా, దానికి సరిపడా. మన అందాజ యూజ్ చేసుకుంటే అయిపోతుంది, ఇంత అంత అని ఏం లేదు. ఓన్లీ క్రిస్పీగా ఉండడానికి మాత్రమే బియ్యం పిండి అనేది మనం యూజ్ చేయాలి. నేనైతే కొంచెం యూజ్ చేసిన, కొన్ని వాటర్ వేసుకోవాలి.
బియ్యపిండి, శనగపిండి ప్యూర్ ఉందనుకో మనం బియ్యపిండి ఖచ్చితంగా వేసుకోవాలి. మనం శనగపప్పు ఇంట్లో పట్టించుకుంటే ఏం చేయాలంటే ఒక కేజీ పప్పుకు ఒక పావు కిలాన్ని లేకపోతే అర కిలాన్ని బియ్యం పోసి పట్టించుకుంటే బజ్జీలు అయితే సూపర్గా ఉంటాయండి. పిండి అయితే కంప్లీట్గా రెడీ అయిందండి. చూడండి, ఇట్లా అయితే జారుడు జారుడుగా కలిపిన. ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ అట్లా పిండి కలిపి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే బాండి పెట్టిన గ్యాస్ అయితే అంటించుకోవాలి. ఇంకా ఇప్పుడైతే వాటర్ ఉన్నాయండి కొంచెం, ఆ వాటర్ అంతా పోయాకనే మనం ఏం చేయాలంటే ఆయిల్ వేయాలి. లేకపోతే చిటపుటలు ఆడుతూ మొత్తం ఆయిల్ అంతా మనం ఏదైనా చిల్లుతుందండి, అప్పుడు మనకే ప్రమాదం అన్నట్టు. ఆయిల్ వాటర్ అయితే చూడండి మొత్తం వేడికైతే పోతుంది. మొత్తం వాటర్ ఇనికాకనే మనం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం వేడైంది కదా, వేడైన బాండిలో మాత్రం ఆయిల్ వేసుకోవాలి. ఎంతమంది ఇది పూరి చేసిన ఆయిల్ అండి, మనం ఇంట్లో బజ్జీ చేసింది ఉంటే కూడా వేసుకోవచ్చు. ఈ చేసిన ఆయిల్తో మాత్రం కర్రీస్ చేసుకోవద్దండి, ఎందుకంటే కర్రీస్ చేసుకుంటే కర్రీస్ అనేది టేస్ట్ ఉండదు. ఏదైనా పూరికి వాడింది మాత్రం ఏమైనా గారెలకు కానీ ఇట్లా వాడిన వాటికి మామూలుగా వీటికే వాడుకోవాలి. ఇంకనైతే కొంచెం మంచిది వస్తున్నా ఫ్రెష్ది, ఎందుకంటే అది సరిపోదు కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఆ ఆయిల్ అంతా హీట్ ఎక్కాలండి, ఇంకా వెయిట్ చేయాలి మనం అయితే. ఇప్పుడు ఆయిల్ అయితే మంచి హీట్ ఎక్కిందండి. కొంచెం అయితే తక్కువ పెట్టుకుందాం, ఎందుకంటే ఆయిల్ హీట్ ఎక్కినాక కొంచెం గ్యాస్ తక్కువ పెట్టుకోవాలి. ఇగో ఓమాకునైతే ఇలా ముంచుకోవాలండి. ఇలా ముంచుకొని మనం ఇంకా నూనెలో వదిలిపెట్టడమే. చూడండి, అన్ని ఆకులు కూడా ఇట్లనే మనం వేసుకోవాలి. ఓమాకు తినడం వల్ల మంచి డైజెషన్ అవుతుంది అని చెప్పిన కదండి నేను. ఇట్లా వేసుకోవాలి. పిండి అయితే బాగా పట్టించద్దు, ఎందుకంటే ఓమాకు మందం ఉంటుంది కాబట్టి ఇంకా ఆటోమేటిక్గా అవి మంచిగా పొంగుతాయి. మనం తక్కువ ఆయిల్ ఉంది కాబట్టి కొన్ని కొన్ని వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే కొంచెం తొందరగా మంచిగా ఫ్రై అవ్వాయి. నేనైతే ఒక 5 వేస్తున్నా చూడండి. ఒక మంచి షేప్ అయితే వస్తుందండి వాటికి, లవ్ షేప్ అయితే వస్తుంది చూడండి. మంచిగా సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై అయ్యేరాక ఉంచాలి వీటిని. ఇప్పుడైతే ఒక వైపుకి వేసినాం కదా అండి, మరొక వైపుకి అయితే తిప్పుకోవాలి మెల్లగా. చూసిరా ఎలా పొంగినాయో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. నేనైతే ఇది యూట్యూబ్లో చూసిందండి, నేర్చుకున్నా. నా వల్ల ఒక 5-6 నేర్చుకుంటారని అయితే నేను ఇది చేస్తున్నా అండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది, ఎందుకంటే తిన్నా కాబట్టి ఆ టేస్ట్ చెప్తున్నాను. ఎప్పుడు ఆ మిర్చీలు తింటే నాకైతే కడుపులో మండుతుందండి. ఆ మిర్చి తిన్నామనుకో ఇట్లా మనం ఆలు బజ్జీ కాకుండా ఇంకా ఆనియన్స్ పకోడీ కాకుండా మిరపకాయ బజ్జీ ఇట్లా వేరే వేరే ఇంకా క్యాబేజీ పకోడీ కూడా వేసుకోవచ్చు. కాకపోతే క్యాబేజీ మాత్రం థైరాయిడ్ ఉన్న వాళ్ళు తినద్దండి. కొంతమంది ఒక్కొక్క ఐటెంతో మాత్రం చేస్తే ఇంకా క్యారెట్ చేస్తారు, క్యారెట్తో కూడా ఫ్రై చేస్తారు. కాకపోతే కాలీఫ్లవర్ అయితే సూపర్గా ఉంటుందండి, క్యాబేజీది కూడా బాగుంటుంది.
తినడానికి అయితే బాగుంటుంది టేస్ట్, కాకపోతే అది ఎక్కువ మంది తినరు. ఇంకా ఇవైతే ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, ఇది హెల్త్కి సంబంధించిందని చెప్పచ్చు మనం. ఇది ఎన్నిసార్లు అయినా చేసుకొని తినచ్చు. మంచిగా వర్షం పడతా అంటే వేడి వేడిగా వేసుకొని తింటే ఉంటుంది, ఏమన్నా ఉంటుంది ఆ టేస్ట్. తిన్నాక మీరే చెప్పుర్రు ఒకసారి ఎట్లుందని. సువర్ణ చెప్పింది నిజమా అబద్ధమని. ఇవి చూస్తా అంటే అబ్బా ఎప్పుడెప్పుడు అయితే తిందామన్నట్టుంది నాకైతే. చాలా రోజులు అవుతుందండి తినక. ఇంక ఇవాళ మా దగ్గర కూడా వర్షం పడ్డది, ఏం తినాలో అర్థం కాలేదు. షాప్కి అయితే వెళ్ళి శనగపిండి పట్టుకొచ్చినాం. ఇక అర్ధ కిలో శనగపిండి అయితే కొనుక్కొచ్చినాం ఫ్రెండ్స్. అర్ధ కిలో శనగపిండి, ప్యూర్ శనగపిండి అన్నట్టు మంచిది. కొంచెం బియ్యపిండి కలిపినా కదా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా ఇట్లాంటివి మన ఇంట్లో కొంచెం ఉంటే అప్పుడప్పుడు స్పైసీగా క్రిస్పీగా తింటే సూపర్గా ఉంటుంది. ఇవైతే ఫ్రై అవుతున్నాయి, చూద్దాం మరి. ఇది వ్యవస్థ. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి చూడండి, మంచిగా కలర్కి వచ్చినాయి కదా. ఎందుకంటే తక్కువ గ్యాస్ పెట్టి ఇట్లా ఫ్రై చేసిన అన్నట్టు. ఎందుకు చెప్తున్నానంటే ఎక్కువ పెట్టినాం అనుకో పైన పిండి మాడుతుంది, లోపల ఆకు అనేది ఉడకదు, ఇంకా పిండి అనేది కూడా ఉడకదు. ఎందుకంటే మందం ఉంటుందండి ఆకైతే. మళ్ళీ కొన్ని వేసుకుందాం అట్లనే చూడండి. నాకు వేస్తా అంటేనే భలే అనిపిస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. చూసిరా ఫ్రెండ్స్, ఇక కొంచెం ఆయిల్ వాటర్ ఉంది కాబట్టి ఆకులకు ఇంకా చిటపొట్లాడుతుంది. కానీ జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. నేను ఇంత జాగ్రత్తగా చెప్పేదాన్ని, నాకు ఒక్కొక్కసారి ఆయిల్ అంతా మీద పడితే బీభత్సం అయినట్టు మండుతుందండి, విపరీతం అయినట్టు. ఆడవాళ్ళకి గ్యాస్ దగ్గర తిప్పలు తప్పాయి మాకు. చూసిరా, నేనైతే ఇంకొన్ని కూడా వేసిన, ఒక వాయి ఒక 5 వేస్తున్నా. తక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే శనగపిండి కదా, వేసుడుతోనే మొత్తం మాడిపోతాయి, జాగ్రత్తగా ఉండాలి. చూసిరా, నేనైతే సిమ్ములనే పెట్టిన, అయినా కొంచెం కలర్ మారింది. సిమ్లో పెట్టే కాల్చుకోవాలి. ఇట్లా చేయాలి, రెండు వైపులా తిప్పుకోవాలి. సిమ్లో పెట్టి ఇంకా మంచిగా ఫ్రై అవ్వాలి, లోపల పిండి మొత్తం ఉడకాలి. ఇక ఇంకైతే ఒక సైడ్ కాలినాయి కదండి, ఇంకొక సైడ్ కూడా తిప్పుకున్నా ఇట్లా. ఎందుకంటే తిప్పుకుంటూనే ఉండాలి, తొందరనే మాడిపోతాయి, జాగ్రత్తగా ఉండాలి. టేస్ట్ ఉండే మాడిపోతే మాడు మాడు వాసన వస్తుంది. ఇంక ఇట్లా అయితే ఇంక కొంచెం ఫ్రై అవ్వాలి. అంతలోపు ఒక ప్రయోగం చేస్తా ఫ్రెండ్స్ నేను. ఈ లవ్ షేప్లో ఉంది కదా అండి హార్ట్, మా ఆయనకు పెడతా ఫస్ట్, ఎందుకంటే ఏది ట్రై చేసినా మా ఆయన ఏదైనా ప్రయోగించాలి నేను. వేడి వేడిగా ఉంది, ఇగోండి హార్ట్, ఇది హార్ట్ అన్నట్టు. ఎట్లుంది ఫ్రెండ్స్, బాగుంది కదా. ఇంకానైతే ఇవి అవుతున్నాయి, ఇవి కూడా తిద్దాం. ఎందుకంటే నేను ఆ మాటలలో సంబరంలో పడిపోయింది అనుకో, ఇక్కడ మాడిపోతాయి. ఇట్లా సరదా సరదాగానైతే ఇంకా పని చేస్తే బాగా అనిపిస్తుంది అండి. ఈ వీడియో షూట్ చేసేది ఎవరో కాదు, మా హస్బెండే. ఎందుకంటే సాయంత్రం పూట ఈవినింగ్ టైంలో కాబట్టి.
ఇంకనైతే చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు ఇద్దాం మరి. రెండో వాయి కూడా అయిందండి. ఇట్లా ఒక ఐదు ఐదు వేసుకున్నా కదా, ఒక వాయి మా ఆయనకు, రెండో వాయి నాకు, మూడో వాయి ఎవరికి అనుకుంటుర్రా ఫ్రెండ్స్? మీకే. రండి రండి రండి. ఇప్పుడైతే కొంచెం మళ్ళీ ఎక్కువ పెట్టుకోవాలి. అయ్యయ్యో, ఆయిల్ హీట్ అవుతుంది. అట్లా మళ్ళీ కొన్ని వేస్తున్నా. ఈ మూడో వాయి ఎవరికంటే మీకే. అయ్యో, ఆకులు ఇరిగిపోతున్నాయి కదా ఫ్రెండ్స్, జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే ఉత్తగానే ఇరుగుతుంది ఓమ ఆకైతే, పెడుసుగా ఉంటుంది అన్నట్టు. పెడుసు అంటారా మా భాషలో అయితే ఇట్లే అంటారు, మీ భాషలో ఏమంటారో తెలియదు నాకు. కొన్ని అయితే ఆకులు ఉన్నాయి. ఇప్పుడైతే చూడండి రెండో వైపుకి అయితే తిప్పుతున్నా. ఇంకా మంచిగా ఫ్రై అవ్వాలి, పిండి మొత్తం ఉడకాలి, ఇది ఇంకా కాలేదు. ఇప్పుడైతే లాస్ట్ ఫైనల్గా అయిపోయినాయండి. ఇవైతే తీస్తున్నా చూడండి, ఎంత బాగా వచ్చినాయో, ఎంత పొంగినాయో. నాకైతే మస్తు అనిపిస్తుందండి, ఎప్పుడెప్పుడు తినాలని. చూడండి ఇప్పుడైతే కంప్లీట్ అయినాయి. ఫైనల్గానైతే ఓమా బజ్జీ రెడీ అయిందండి. చూడండి ఇప్పుడైతే మనం గార్నిష్ చేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అయితే చూడండి ఎట్లా లవ్ షేప్ వచ్చిందండి. బాగున్నాయి, నాకైతే మస్తు అనిపించిందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే మళ్ళీ ఒక్కసారి చేసుకోండి. ఎందుకంటే ఇది తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదండి, అందుకే చెప్తున్నా నేను. చూసిరా ఒక్కొక్కటి అయితే ఒక్కొక్క షేప్లో వచ్చింది. ఇంకనైతే మా చుట్టుపక్కల వాళ్ళకి కూడా కొన్ని ఇద్దాం అనుకుంటున్నా నేను, ఎందుకంటే వాళ్ళకి కూడా టేస్ట్ చేపియాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గార్నిష్ చేసిన కదా, ఆనియన్స్తో అయితే సర్వింగ్ చేసుకుంటున్నా. టేస్ట్ అయితే ఒక లెవెల్ ఉంటుందండి. మీకైతే తిని కూడా చూపిస్తా, ఎందుకంటే టేస్ట్ ఎట్లుంటుందని. చూసారు కదా, వేడి వేడి ఓమా బజ్జీలు అయితే రెడీ. టేస్ట్ అయితే అద్రిపోతుందండి. ఓమా బజ్జీ ఆకు కూడా ఎట్లా లోపల అయిందని కూడా చూపిస్తా. చూసిరా ఎంత బాగా ఉడికిందో ఆకైతే. వేడి వేడిగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా తినైతే టేస్ట్ చేసి చెప్తా. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకొంచెం ఆనియన్ కూడా తిందాం దాంతోనే. మీరు అందరూ కూడా ట్రై చేయండి, హెల్త్కి అయితే మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి నచ్చినట్టయితే వీడియో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ మీ. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Bye bye.